హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? మేమందరం బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. నిన్నటి వీడియోలో నేను ఈ టెంపుల్ చూపించాను కదా బయట వైపు. ఇది లోపల ప్రాకారము. ప్రాకారం చుట్టూరు అమ్మవార్లేనండి. మొత్తం చాలామంది అమ్మవార్ల ప్రాకారం చుట్టూ చాలా బాగుండింది. నీట్గా ఎంత అసలు ఆ మెయింటెనెన్స్ చూస్తేనే చాలా బాగా అనిపించింది. మంచిగా నీట్గా బాగా పెట్టున్నారు. ఇంకా అమ్మవార్లు ముఖ వర్చస్సు అయితే చాలా బాగుందండి. ఎంత నీట్ అంటే క్లియర్గా ఉన్నాయి. ఆ చెక్కుడు కానీ అమ్మవారి ఫేస్ కానీ చూస్తుంటే మనం మనల్ని చూస్తున్నట్టుగానే మనల్ని చూసి నవ్వుతున్నట్టే అలా అనిపించేలాగా ఉన్నాయి అమ్మవార్లు. ఇంకా అది అమ్మవార్లని చూడడం అంటే మనకు ఆమె అక్కడ కూర్చున్నదా, నిజంగానే ఇక్కడ ఉందా అనే విధంగా ఆ అమ్మవారిని చూస్తే ఆ ఫీలింగ్స్ వచ్చే అనిపిస్తుందండి ఎవరికైనా సరే. అంత బాగా ఉన్నారు అమ్మవార్లు. తర్వాత లోపల వచ్చి చాలా బాగుందండి. అసలు ఇలాంటి టెంపుల్ చూడడం నాకు నిజంగా చాలా అదృష్టం అనిపించింది. మీకు ఎవరికైనా సరే వీలైతే మాత్రం ఖచ్చితంగా చూడండి. ఇంత మంచి టెంపుల్ని మనం మిస్ అవుతామేమో అనిపించేంతగా ఉంటుంది. తర్వాత నేను నిన్న శ్రీచక్రం మీద నుదురు మీద పెట్టి అలా ఒక పోస్ట్ పెట్టాను కదా, అది ఏంటంటే అక్కడ మనము నుదురుని పెట్టి అలా పెట్టినప్పుడు మనకు లోపల ఒక వైబ్రేషన్ అనిపిస్తుందండి. మనం లోపల ఏదో వెళ్ళిపోతున్నట్టు, మనల్ని లాగేసుకుంటున్నట్టు అలాగా మంచి వైబ్రేషన్ అనిపిస్తుందండి. మాకు మేమందరము చేసాము, అందరికీ అలాగే అనిపించింది. అంటే అక్కడ విశేషమే అదేనంట. అక్కడ మనం అలా చేయడం వల్ల ఏంటంటే మన లోపల ఉన్న నెగిటివ్ని తీసేసుకుంటుంది, మనల్ని పాజిటివ్గా చేస్తుంది అని అనేసి. అందుకే మాకైతే అది బాగా అనిపించింది అలా చేయడం, ఆ వైబ్రేషన్ బాగా తెలిసింది. ఇది మాత్రం ఎక్కడ టెంపుల్లో నేను ఇలా చూడలేదు. అసలు శ్రీ చక్రంని తాకని కూడా తాకనివ్వరు కదా, ఇక్కడ వచ్చి ఈ విధంగా దానికోసమే ప్రత్యేకంగా పెట్టారు. ఇది బాగుంటుందండి, చాలా బాగుండింది. మాకందరికీ ఆ వైబ్రేషన్ బాగా ఫీల్ అయ్యాం మేము. ఇంకా అమ్మవారైతే అసలు నా కళ్ళల్లోంచి ఇంకా వెళ్ళలేదండి ఆమె, అలాగే ఉన్నారు. కళ్ళు మూసుకున్నప్పుడంతా కనపడుతూ ఉన్నారు. చాలా మంచి టెంపుల్, వీలైన వాళ్ళు ఖచ్చితంగా వెళ్ళండి. ఇంకా వైబ్రేషన్ అయితే ఖచ్చితంగా అక్కడ పాజిటివ్ ఉన్నట్టే ఉందండి. నాకు ఒక ఇన్సిడెంట్ కూడా జరిగింది ఆ టెంపుల్లో, అది కూడా మీకు మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అక్కడ నాకు ఏం జరిగింది, అక్కడ అమ్మవారు ఎలా నాకు ప్రత్యక్షమయ్యి ఏమి నిదర్శనంగా చూపించారు అనేది మీకు ఆ వీడియోలో మళ్ళీ వీడియోలో చెప్తాను. ఇంకా ప్రతిసారి ఎక్కడ టెంపుల్కి వెళ్ళినా అమ్మవారివి సౌందర్యలహరి చదువుకోవడం నాకు అలవాటే. అలాగే అక్కడ కూడా నేను అమ్మవారివి శ్లోకాలు చదువుకున్నానండి. అది నాకు చాలా మంచిగా వైబ్రేట్గా అనిపించింది, పాజిటివిటీని ఇచ్చింది. నాకు మాత్రం ఇలా అమ్మవార్లు ఇలా చూపించడం అనేది నా అదృష్టమే అనుకుంటానండి. నేను ఎక్కడికి వెళ్ళినా అమ్మవారు నా తోడుగా నా వెంటే ఉంటున్నారు అని అనిపించేలా ఉంది.
గతైర్మాణిక్యత్వం గగనమణిభిः సాంద్రఘటితం కిరీటం తే హైమం హిమగిరిసుతే కీర్తయతి.
కోల్డ్ వల్ల నాకు కొంచెం వాయిస్ వేరేగా ఉంది, 2 రోజులుగా కొంచెం కోల్డ్గా ఉంది, అందుకనేసి అలా ఉంది. ఇంకా వీడియో అయితే మీకు ఎలా బాగా నచ్చిందా అండి? నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అమ్మవారి అనుగ్రహం అందరి పట్ల ఉండాలనేది నేను కోరుకున్నాను. అమ్మని, ఆ అమ్మ అందరికీ అనుగ్రహించాలి, ఆమె ఆశీస్సులు అందరి పట్ల ఉండాలనేది నా కోరిక. అలాగే ఈ టెంపుల్ని వీలైనంత వరకు ఎవరైనా సరే వెళ్ళి దర్శించుకోండి అమ్మవారిని. చాలా వైబ్రేషన్ ఉంది, ఖచ్చితంగా మీకు మంచి జరుగుతుంది. ఆ అమ్మ అనుగ్రహం ఖచ్చితంగా ఉంటుందనేది నా నమ్మకం. ఓకేనండి, ఇంకో వీడియోతో మళ్ళీ వస్తాను.